చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఈరోజు బీసీల పరిస్థితి ఎలా ఉంది? గతంలో ఎలా?
ఇప్పుడు గతంలో కానీ ఇప్పుడు కానీ ఏదైతే ఇలా బీసీలు ఈ రాష్ట్రంలో రొమ్ము విడిచి మేము బీసీలని చెప్పుకోగలుగుతున్నాం, బీసీ నాయకులు మాట్లాడగలుగుతున్నారంటే అది తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ వల్ల ఇచ్చిందండి. ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఈ పార్టీ నిర్మాణం చేసేటప్పుడు ఎవరైతే బీసీలో యువకులు ఆ రోజు 25 సంవత్సరాలు ఉన్న అయ్యన్ పాత్రుడు కానీ పార్టీలో ఇంపార్టెంట్ ఇచ్చి బీసీ లీడర్లుగా వాళ్ళకి అవకాశాలు ఇచ్చారు. ఇవ్వడం వల్ల ఇలా తెలుగుదేశం పార్టీ ఇంత స్థాయికి వచ్చింది. సేమ్ టైం ఈ రోజు ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా ఏదైతే ఎన్టీ రామారావు గారిని ఆలోచన విధానం ఆశయాలు ఏవైతే ఉన్నాయో అన్ని ఎక్కడ కూడా మిస్ కాకుండా తూచా తప్పకుండా కార్యక్రమం తీసుకుంటానే ఉన్నారు. ఈరోజు ఉదాహరణ, ఈరోజు ఇవాళ మంచి ప్రభుత్వం అనడానికి ఉదాహరణ, ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు బీసీ ఇచ్చారు, అలాగే డీజీపీ బీసీ ఇచ్చారు, అలాగే చీఫ్ సెక్రటరీ బీసీని ఇచ్చారు, అలాగే కేంద్రంలో మంత్రి పదవిలో ఒక ఎర్రన్నాయుడు కుమారుడు ఉన్నారు. ఇలాగ ఎంతమంది బీసీలకి ఇస్తుంటే ఇంకా బీసీలు ముందు ముందుకు ఇంకా ఎంతమంది నాయకులు అవుతారో తెలీదు.
గతంలో కార్పొరేషన్ అంటే జగన్ గవర్నమెంట్లో నిధులు ఉండేయా లేకపోతే అసలు
అసలు బీసీలని అనగతొక్కే కార్యక్రమం చేశారు అన్నది ఎటువంటి ఇది సందేహం లేదండి. జగన్మోహన్ రెడ్డి గారు 56 కార్పొరేషన్లు వేసిన తర్వాత ఏ రోజైనా ఒక రూపాయి నిధులు ఇచ్చారా కార్పొరేషన్కి? నేను మాజీ Rajaka Corporation చైర్మన్ గా నేను చెప్తున్నానండి. ఉమ్మడి రాష్ట్రంలో ఉండేటప్పుడు బడ్జెట్ అంతంత మాత్రం ఉన్నప్పుడు కూడా రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా యనమల రామకృష్ణ గారు మాకు 36 కోట్లు ఉంటే ఒక్కసారే 72 కోట్ల రూపాయలు మిడిల్ టర్మ్ లోన్స్ గురించి కేటాయించారు. అలాగే 27 కోట్ల రూపాయలు డోబిఘాట్లకు ఇచ్చారు. అంటే 36 కోట్ల నుండి 92 కోట్ల చొప్పున ప్రతి సంవత్సరం బడ్జెట్లో కేటాయించారు. మార్చి బడ్జెట్లో సెక్రటరియట్లో బుక్లెట్లో బీసీలకి ఎవరెవరికి ఏ కులానికి ఎంతో ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల ప్రభుత్వంలో ఒక్క బుక్లెట్లో అదిగో ఈ గవర్నమెంట్ బీసీలకి ఎంత బడ్జెట్ ఇచ్చే, ఈ సామాజిక వర్గానికి ఎంత అని ఎక్కడైనా ఏ నాయకుడైనా వైసీపీ నాయకులు చూపించగలరా? లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఓపెన్గా చెప్పగలుగుతారా? ఫలానా సంవత్సరం నేను ఈ రజకులకి ఎంత బడ్జెట్ ఇచ్చాను, గౌడాస్కి ఎంత ఇచ్చాను, వెల్మాకి ఎంత ఇచ్చాను, వడ్డేరాకి ఎంత ఇచ్చాను, ఇలాగ కులాల వారికి చెప్పుకొని వెళ్తే అన్ని కులాలకి ఏం బడ్జెట్ ఇచ్చారో చెప్పగలరా? మేము ఈరోజు చెప్పగలం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నేను చెప్పగలనండి. అన్ని బీసీ కులాలు కూడా వాళ్ళ జనాభా ప్రాతిపదికగా బడ్జెట్ కేటాయించారు. పైపచ్చి చైర్మన్ అంటే గతంలో మాకున్న అవగాహన మేరకు నేను చైర్మన్ చేశాను. డిప్యూటీ క్యాబినెట్ ర్యాంక్ హోదా ఇచ్చారండి.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి వేసిన చైర్మన్కి ఏమి ఇచ్చారండి? 56,000 రూపాయలు జీతం ఇచ్చి నువ్వేమో ఒక గుమస్తా ఉద్యోగం చేయమని ఇచ్చినట్లు ఇచ్చారు తప్ప చైర్మన్ హోదా ఎక్కడ కల్పించారండి? మరి ఇది బీసీలకి న్యాయం చేసినట్లా? నా బీసీలు నా బీసీలు అన్నారు కదా, నువ్వు బీసీలకు ఏం చేసావండి? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చూడండి, ప్రభుత్వం వచ్చిన 6 మాసాలు ఎన్ని బీసీలకి అవకాశాలు ఇస్తున్నారు. చెప్పిన మాట ప్రతిదీ చేసుకొచ్చారు. సూపర్ 6 ఉంది, సిలిండర్లు ఇచ్చారు, పింఛన్లు పెంచింది ఇచ్చారు. ఈరోజు గత 2-3 నెలలు అందుకోకపోయినా వాళ్ళు కూడా మళ్ళీ ఇవ్వాలని ఒక ప్రతిపాదన చేసి ఇస్తున్నారు. రేషన్ కార్డులు కూడా నాయకుల ఫోటోలు కాదు, గవర్నమెంట్ సింబల్ ఉండాలి. ఇది మనకి 3 సింహాలు అనేది అది గవర్నమెంట్ సింబల్ అండి. ఆ సింబల్ ఉండాలని రేపు కొత్తగా రేషన్ కార్డులు కూడా ఆ సింబల్ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి తన వ్యక్తిగత ప్రయోజనాల గురించి, తన గొప్పల గురించి తన ఫోటోలు వేసుకుని దించారు చూసారా, అది తప్పండి. మా డబ్బులు మేము కట్టిన పన్నులు, శిస్తులు, ట్యాక్సులు ఇవన్నీ తీసుకొని నీ ఫోటోలు వేయడం. ఇప్పుడు మా భూమి అయినా, నా పట్టా పైన నా ఫోటో, నా తాత ఫోటో ఉండాలి, నా తండ్రి ఫోటో ఉండాలి, నువ్వు నీ ఫోటో ఉండేటి అంటే ప్రభుత్వం అంటే నీ ఇంట్లోదా? నీ ఇంట్లో ఆస్తులు ఇచ్చావా? ప్రభుత్వం అంటే ప్రజల ఆస్తి, దేశం ఆస్తి. ఈ దేశంలో ప్రజల ఆస్తిని ప్రజలకు ఇచ్చేటప్పుడు ప్రభుత్వానికి ఒక సింబల్ ఉంటుంది. ఆ గౌరవనీయ ఆ సింబల్ని వెయ్యాలి అండి పట్టామైన. ఎక్కడ నువ్వు బీసీలకు ఇచ్చావు? బీసీలు కాదని రాష్ట్రంలో ఏ మనిషిని బ్రతకలేదు. నువ్వు అన్ని ప్రాంతాల్లో నీ సామాజిక వర్గంలో ఉన్న నాయకుల్ని పెట్టుకున్నావు ఇన్ఛార్జీలుగా, ఒక్కొక్క జోన్కు ఒక్కొక్క నాయకుని పెట్టుకున్నావు. వాళ్ళ ద్వారా మొత్తం రాష్ట్రాన్ని నాశనం చేసావు. ఎక్కడ ఒక రోడ్డు వేసిన పాపం లేదు. ఈరోజు పేపర్లో రోల్ అవుతుంది, రేషన్ బియ్యం ఏమైంది, విదేశాలు పంపుతున్నారు. ఆ బియ్యం కొనుక్కొని ఇక్కడ ప్రజలు తక్కువ రేటుకి ఇవ్వచ్చాం కదా, ప్రభుత్వం బాధ్యత. మరి ఎంత తీసుకొని పేదలకి ఇచ్చేది ఖజానా డబ్బు పోతుంది కదా, మరి ఆ డబ్బు ఇక్కడ ప్రజలకు ఇవ్వచ్చు కదా. మరి అది మానేసి ప్రభుత్వాన్ని నాశనం ఎవరు చేశారంటే నాకు తెలిసి నేను ఈ వయసులో నేను సుమారు 7 ఎలక్షన్లు చూశాను. ఇటువంటి చెత్త ముఖ్యమంత్రిని ఏ రోజు చూడలేదండి. అంత చెత్త ముఖ్యమంత్రి.
ఇప్పుడు ఎలా ఉంది సార్?
ఇప్పుడు బ్రహ్మాండం మంచి ప్రభుత్వం అన్నప్పుడు ప్రజలు ప్రశాంతం. ఏమంటే ఎక్కడన్నా ఏమైనా చిన్న గొడవ అవుతుందండి, ప్రశాంతంగా ఉన్నారు. అదేవిధంగా విదేశీ విద్యలు ప్రవేశపెట్టాం. ఈ రోజు ఆయన బాకీలు ఉంటే అవన్నీ కూడా తీర్చుకొని మళ్ళీ ప్రవేశపెట్టాం. బీసీ హాస్టల్స్ పెడతాం, ఇన్స్పెక్షన్ పెడతాం, వాళ్ళకి మిన్యూ సరానికి ఇవ్వాలంటున్నారు. ఇవన్నీ బీసీల గురించి ప్రభుత్వం చేసిన కార్యక్రమం కాదా? నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దాన్ని ప్రవేశపెట్టారు.